ఏ బాబు, పనులు మొత్తం ఆపండి ఇక్కడ.
ఎవరు మీరు? ఏమైందండి?
ఈ గుడి రోడ్డుకి అడ్డంగా ఉంది. ఈ గుడి తీసేయాలని గవర్నమెంట్ ఆర్డర్స్ వచ్చాయి.
ఈ ఆర్డర్స్ ఇవ్వడానికి మీరెవరు? అవి నియమించడానికి వీళ్ళెవరు?
అమ్మా, నువ్వు ఇలాగే మొండికేస్తే నిన్ను కూడా స్టేషన్ తీసుకెళ్లాల్సి వస్తుంది.
రే
నీ అబ్బా, సరిగ్గా ఫేస్ కనిపించేలోపు చెడదబ్బా కదరా.
పగడగల్లా మనం రావాల్సిన ఊరు దగ్గరికి వచ్చింది లేక.
ఏ ఆటో ఆపు.
ఇది పురాతకాలం నుంచి ఉన్న గుడి. ఇది ఈ అమ్మవారి శక్తి ఏంటో మీకు పూర్తిగా తెలీదు.
ఆహా, మీ అమ్మవారు అంత శక్తి కలదా? నిజంగా మీ అమ్మవారు అంత శక్తి కలదా అయితే ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మవారి చేతిలో ఉన్న త్రిశూలం అమంతంగా పైకి లేపి చూపించమను. అప్పుడు నమ్ముతా నిజంగా మీ అమ్మవారు శక్తి కలదని.
తప్పకుండా అమ్మంటే ఏంటో అమ్మే నిరూపించుకు.